సర్ప్రైజ్ సాంగ్ చాలా పెద్ద హిట్ అయింది. దానికి I want thank Dil Raju గారు, ఎందుకంటే ఆ వర్డ్ అయింది కాబట్టి. ఆ వర్డ్ ఎంత ఫేమస్ అయిందంటే ఆ సాంగ్ కూడా ఇప్పుడు ఇవాళ అంత పెద్ద హిట్ అయింది. సో thank you రాజు గారు, and thank you GV bro for giving me very good songs. And cinema పనిచేసిన ఇతర టెక్నీషియన్స్ గురించి నేను నెక్స్ట్ ఈవెంట్ మాట్లాడతాను. అండ్ వెంకీ సార్ రావా? యాక్చువల్లీ నిన్న నైట్ మేము ఇద్దరము ఫుల్ సినిమా మేము చూసుకున్నామండి. చూసుకొని ఒక గంట సేపు ప్రేమించుకొని, కౌగిలించుకొని, ఆల్మోస్ట్ కామించుకోబోయి ఆపుకున్నాము. సో రవి గారు, ఇది నేను మీకు ఇది ఇంకా మీకు చెప్పలేదు. సో నేను నైట్ మీ ఇద్దరం మొత్తం సినిమా చూసుకున్నాము. సో ఎక్స్ట్రాడనరీ, అదిరిపోద్ది, బ్లాక్ బస్టర్ అనే వర్డ్స్ మాట్లాడుంది కానీ మాట్లాడను. కానీ we're extremely, extremely bloody confident that ఈ cinema is going to be very huge in my career and his career. నా బర్త్డే మార్చ్ 30th, ఈ సినిమా వచ్చేది March 28th. This my biggest birthday gift Venky is going to give me. ఇది మార్చ్ 28 మీ అందరూ అంటారు. అండ్ మార్చ్ 30th నా బర్త్డే మామూలుగా నా ఫ్రెండ్స్తో ఉంటుంది. కానీ ఈసారి మార్చ్ 30th మా రాబిన్ టీమ్తోని and only exclusive with press మీడియాతోని నా బర్త్డే ఫంక్షన్, పార్టీ అన్నీ ఉంటాయి. సో అంత కాన్ఫిడెంట్ ఉన్నాం మేము ఈ సినిమా గురించి. అండ్ ఈ సినిమాకి main USP is his entertainment. చలోలో ఎంత ఉందో దానికన్నా డబుల్ భీష్మాలో ఉంది. భీష్మాకి డబుల్ ఈ సినిమాలో ఉంటుంది. అంటే విత్ వెరీ కాన్ఫిడెన్స్ చెప్తున్నాను. అండ్ దీని మెయిన్ దీని రైటింగ్ అయితే నేను, లీలా, పక్కన మా గురుగారు ఆర్పి గారు అండ్ కిషోర్ గారు. మా సీన్స్ చాలా ఎక్స్ట్రాడనరీగా వచ్చాయి. పొట్ట చెక్కలయ్యేలా you all will enjoy the theatres. And it's very clean comedy. ఎక్కడ కూడా ఒక్క అసభ్యకరమైన మాట కానీ, ఒక ఏమంటారు, ఒక సిగ్నేచర్ కానీ లేకుండా very clean and healthy and very organic comedy. ఇంత ఆర్గానిక్ కామెడీ I never saw ఈ మధ్యకాలంలో. So Venky, thanks for writing such good scenes and such good roles. ఈ సినిమాకి హీరో నేను, లీలా హీరోయిన్. కానీ యాక్చువల్ నా పక్కన ఇంకో ఉన్నాడు హీరో, అది ఆర్పి గారు. అండ్ ఇంకో హీరో is Vennela Kishore. So మా నలుగురి జర్నీయే ఈ సినిమా. చాలా చాలా బాగుంటుంది. అండ్ this time మన హరీష్ శంకర్ గారి సినిమాలో ఉంటుంది ఒక క్యాప్షన్ వస్తుంది, "This time it's not just entertainment." Same way ఈ cinema is Venky Kudumula. This time it's not just entertainment. On 28 you will see his విశ్వరూపం. చలో 1.2 అయితే, భీష్మ 2.2 అయితే, ఇది వెంకీకి 3.2. ఎంటర్టైన్మెంట్ పీక్స్తో ఉంటూ ఒక కథ, ఒక ఎమోషన్, ఒక స్క్రీన్ ప్లే చాలా అత్యద్భుతంగా రాశాడు. క్లైమాక్స్ చూసిన తర్వాత మీ అందరూ ఆల్ the, అంటే ఇది నేను చాలా గొప్ప చెప్పట్లేదు, even all the smart people also They will feel wow he did a good job అని అందరూ మనం మెచ్చుకుంటారు. సో అంత బాగా రాశాడు. సో మేమైతే we are extremely confident. So ఇంకా మిగతా March 28 we'll see. And లీలా మా ఇద్దరు లాస్ట్ సినిమా ఒకటే extra. It released in last year Jan, last year December వచ్చింది. సో ఆఫ్టర్ that మా ఇద్దరికి ఇదే రిలీజ్. సో మా ఇద్దరు కూడా చాలా పేషెంట్గా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాము. సో లాస్ట్ సినిమాతో వచ్చిన ఆ ఫ్లాప్ అని ముద్ర ఈ సినిమాతో అది చెరిగిపోయి ఒక హిట్ కపుల్గా ఈ సినిమా మళ్ళీ మా ఇద్దరిని అలా నిలబెడుతుందని నా స్ట్రాంగ్ నమ్మకం. అండ్ <laughs> సో అంతే అండి. Thank you అండి, thank you very much. See you on March 28. You all will enjoy the film a lot. Thank you. And ఇంత క్వాలిటీ రావడానికి కారణం మా మైత్రి గారు. వీళ్ళు లేకుంటే ఈ సినిమా, మైత్రి రవి గారు అండ్ నవీన్ గారు, ఇంత వీళ్ళు లేకుంటే సపోర్ట్ ఈ సినిమా ఇంత క్వాలిటీ వచ్చిండేది కాదు అసలు. అది దాంట్లో అసలు no doubt. You know they are India's biggest production company. And still ఈ సినిమాతోని మళ్ళీ వాళ్ళు ఇంకో ఒక సక్సెస్ అతి త్వరలో వీళ్ళు చూడబోతున్నారు. Thank you.
Nithin గారు, డైరెక్టర్ గారిని అడిగాం, ప్రొడ్యూసర్ గారిని అడిగాం, హీరోయిన్ గారిని అడిగాం. మీ చిన్నప్పుడు చిలిపి దొంగతనాలు, సినిమాలో దొంగతనం చేసి
చిన్నప్పుడు తెలియదు కానీ ఆ పెద్ద మట్టుకు మా ఆవిడ హృదయాన్ని కొట్టేస్తాను క్యూట్గా.
మాటల్లో మాట్లాడుకోవడంలో. Thank you, thank you so much Rajendra.